ఆంధ్రాలో అయితే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ విధంగా అనుకుంటున్నారు మీరైతే?
ఆయన పరిపాలన సంక్షేమంగానే బాగుంది.
పరిపాలన బాగుంది. ఓకే. అంటే మరి చాలా మంది రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదని అంటున్నారు కదా, దాని గురించి అంటే ఏ విధంగా ఎక్కడ ఏం జరిగిందని కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వగలరా?
ఇప్పుడు అవుతున్నాయి కదా. డోన్ డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయన పరిపాలన చాలు.
డోన్. ఓకే. డోన్. ఓకే.
ధర్మవరం కేతిరెడ్డి, అక్కడ కూడా రోడ్స్, తాడిపత్రి అటు సైడు నంద్యాల దగ్గర చాలా బాగుంది.
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ చాలా డెవలప్మెంట్ అయింది.
బాగుందా?
ఆల్రెడీ 2 years 3 years దగ్గర దగ్గర కరోనా వచ్చింది, ఆడ చాలా డ్యామేజ్ జరిగింది.
ఓకే. ఓకే.
సో ఇంకా 2 years and half సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ డెవలప్ అయింది.
ఓకే. మీరు కరోనా వచ్చిందని చెప్తున్నారు కదా, మరి కరోనా అన్ని స్టేట్లకు వచ్చింది, కొన్ని స్టేట్లు మరి ఇంతకన్నా ఎక్కువ కొత్తగా రూలింగ్లోకి వచ్చిన బాగానే డెవలప్ చేసినాయి కదా, కరోనా పోయిందని ఎందుకు చెప్తున్నారు?
కానీ కరోనాలో వాలంటీర్స్ కానీ చాలా ఉపయోగపడింది కదా.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే మరి IT పరంగా అసలు ఒక కంపెనీ కూడా తీసుకురాలేదు, అసలు IT పరంగా ఏ డెవలప్మెంట్ లేదని చెప్తున్నారు.
అంటే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చాలా పథకాలు కానీ రుణమాఫీ, రైతుల రుణమాఫీ కానీ అది కూడా చాలా మోసం చేశా.
Okay. Okay.
Some ఇప్పుడు కూడా నిన్న 2020లో డోన్లో ఫస్ట్ క్యాడర్నే ధర్మవరం సుబ్బారెడ్డిని నిలబెట్టినాడు.
Okay.
So నిన్న వచ్చిన లిస్ట్లో డోన్లో ధర్మవరం సుబ్బారెడ్డి 3 years దగ్గర దగ్గర ఆయన ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చినాడు దగ్గర దగ్గర టీడీపీని.
Okay.
So ఇప్పుడు కోట్ల వాళ్ళకి సీట్ ఇచ్చినారు, ఆడ నెగిటివ్ వచ్చేసింది,
Okay. Negative seat మార్చేశారు.
సీట్ మార్చేసినారు. అంతనైనా ఆయన అంతనైనా తిరిగి 3 years and half తిరిగి ఆయనకి సీట్ లేకపోతే.
ఓకే. చంద్రబాబు అయితే మోసం చేశారంటారు మీరైతే ఓపెన్గా.
అవును,
అది నమ్మకం పెట్టుకున్న మనిషి కాకుండా వేరే మనిషికి ఇచ్చారు.
వేరే మనిషికి ఇచ్చినాడు.
ఓకే. ఇప్పుడు జనసేన టీడీపీ అలయన్స్ అనేది ఉంది కదా, అది పొత్తులో గెలుస్తాయి అనుకుంటున్నారు మీరైతే?
గెలిచదు. మాకు ఇంకా పాజిటివ్ జనసేన నుండి.
ఇంకా బాగుంది జనసేన ఉంది.
అవును,
అదే విడిగా పోటీ చేస్తేనే పాజిటివ్, కలిసి పోటీ చేస్తే మీకు ఓట్లు అనేవి లాస్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందని అంటున్నారు.
లాస్ అయ్యే ఛాన్స్ ఏమి ఉండదు.
ఏముండదు.
ఎందుకంటే ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే వాళ్ళని నిలబెట్టినారు కదా, అటు సైడు చాలా మంది కొంతమంది జనసేనకి ఏని వాళ్ళు ఉండరు, టీడీపీకి వేయరు, అందులో టీడీపీ నిలబెట్టరు కదా.
ఓకే. ఓకే.
సో అవన్నీ వైసీపీ సీట్లు పడతాయి.
ఓకే. మరి ఇప్పుడు అది కాకుండా మీకు షర్మిల గారు కూడా ఎదురు వస్తున్నారు కదా, ప్రతి దానికి ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేక డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పి ధర్నా చేస్తున్నారు.
అవును,
మరి జగన్ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వస్తుంది కదా,
షర్మిలమ్మ అది అవుట్ ఆఫ్,
వాటి వల్ల ఏముండదు అంటారు?
ఏముండదు, ఏం జరగదు,
కనీసం కొంతలో కొంతైనా 2% ఓటింగ్ అయినా లాస్ అయ్యే ఛాన్స్ ఉందని అసలు ఎందుకని ఆవిడ కూడా కూడా రాజశేఖర రెడ్డి కదా?
లేదు, అస్సలు ఉండదు. ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డనే, కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ వ్యాపారం పెట్టేసింది.
ఓకే.
ఇక్కడ నుండి మళ్ళా ఆంధ్రాకి వచ్చి కాంగ్రెస్ తరపున.
ఓకే.
ఆల్రెడీ కాంగ్రెస్ నుండి ఎవరు లేరు మైన బలమైన నాయకులు కూడా.
ఓకే.
ఆమె వచ్చి ఊక మాట్లాడుతుంటది కానీ పార్టీ పరంగా ఏం లేదు కాంగ్రెస్కి అయితే.
ఓవరాల్గా అయితే షర్మిల గారి వల్ల కూడా పెద్ద ఏమి ఉండదు.
ఏం ఉండదు.
ఓకే. ఓవరాల్గా ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకున్నారు ఫైనల్గా మీరు?
వైఎస్ఆర్ 120 to 130.
YS 120 to 130 seats ఖచ్చితంగా గెలుస్తారు.
కన్ఫామ్గా.
ఓకే. మీరు జగన్ గారు మళ్ళీ ఈసారి వస్తే ఆ రాష్ట్రాన్ని అమ్మేస్తారని అంటారు, నిజమేనంటారు అది?
అది ఫేక్. వీళ్ళు కూడా సూపర్ 6 అని ప్రకటించినారు కదా.
ఓకే.
మళ్ళా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంట్లో ముగ్గురు స్టూడెంట్స్ అంటే ముగ్గురికి పడతాయంట. మళ్ళీ వీళ్ళు అమ్మాయిరా మళ్ళా.
ఓకే. మరి ఇప్పుడు జగన్ గారు చాలా ఉచిత పథకాలు ఇస్తున్నారు కదా, అంటే ఫ్రీ స్కీమ్స్ కూడా డెవలప్మెంట్ పరంగా అయితే ఏమీ లేదని అందరూ ఓపెన్గా ఒప్పుకుంటున్నారు. కానీ ఫ్రీ స్కీమ్స్ మాత్రం చాలా బాగా ఇస్తున్నారని చాలా మంది చెప్తున్నారు. అలా ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల జనాలు సోమరిపోతులు అవుతారు కదా.
అదేం లేదు, ఒకరికి హెల్ప్ అవుతుంది ఆ అమౌంట్. ఈయనేమి లక్షలు లక్షలు ఇవ్వట్లే.
ఓకే.
ఇయర్లీ 15,000, వైఎస్ఆర్ చేత 18,750.
ఓకే. ఓకే.
సో అవి వాళ్ళకి యూజ్ అవుతున్నాయి అంతేగాని సోమరిపోతులని చేయట్లే. వీళ్ళకి లక్షలు లక్షలు ఇస్తే సోమరిపోతులు అవుతారు. వాళ్ళ పెట్టుబడి కానీ ఏదన్నా కానీ బాగుపడతారు. కానీ చిన్న ప్యూర్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళకి ఈ అమౌంట్ వల్ల యూజ్ అవుతాయి.
ఓకే. ఓకే. అలాగే ఉచిత పథకాలు అయితే కొంచెం బెటర్ అని అంటారు.
బెటరే.